నమస్తే అండి, నేను మీ రిపోర్టర్ సుందరం, సమస్యల సముద్రం టీవీ ఛానల్ నుంచి వచ్చాను. ఈ రోజు ఉమెన్స్ డే సందర్భంగా ఆడవాళ్ళు ఏ విధంగా సొసైటీలో ఇబ్బంది పడుతున్నారో అది ఒక మగవాడిని అడిగి తెలుసుకుందాం మనం. విచిత్రంగా చూద్దామా మరి, తెలుసుకుందామా మరి?
హాయ్ అండి, నా పేరు జిలేబీ అండి. నేను ఏదైనా ఊరికే ఫ్రీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తానండి అందరికి. ఇప్పుడు మీకు కూడా ఇచ్చేస్తానండి ఫ్రీగా ఇన్ఫర్మేషన్. సరే అండి, అబ్బాయిలకి పైన పొట్ట కింద పొట్ట వచ్చేంత వరకు కష్టపడతాడు. అయినా వాడి గురించి మీకు ఎవరికి వద్దు, మీకు కూడా ఆడవాళ్ళ గురించే కావాలి. నా కోసం కాకపోయినా మీకోసం మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఫ్రీగా ఇచ్చేస్తాను ఈరోజు. మొదటిగా ఆడవాళ్ళు లేవగానే వాళ్ళ మొహం చూసుకుంటారండి. చూసుకుంటే సరిపోయిందా? లేదు. మొహం మీద చిన్న మొటిమున్నా సరే ఇంకంతే, వాళ్ళ అమ్మ నాన్నకి పదివేలు పట్టే గోవిందా గోవిందా. ఊర్లో ఉన్న దుకాణాలన్నీ తిరిగేస్తారు. ఆ క్రీమ్ ఈ క్రీమ్ ఆ ఫేషియల్ ఈ ఫేషియల్ అని చెప్పి మొత్తం అన్ని చేయించేస్తారు. అది పోయేంత వరకు వదలరు. అదే పెద్దది మొదటిది పెద్ద సమస్య. రెండో దానికి వద్దామా? ఏదైనా తిందామని హోటల్కి వెళ్తారు. మెనూ కార్డుని అటు ఇటు ఇటు అటు వంద సార్లు తిప్పుతారు. ఏదైనా తింటారా? తినరే. ఎందుకో చెప్పనా, లావ్ అయిపోతామని బాధ. అది వదిలేయండి. లాస్ట్ ఒక ఐదు రూపాయలు వేసుకుని తిని వచ్చేస్తారు. సరే, ఒక డ్రెస్ తీసుకుందాం షాపింగ్కి వెళ్తారు. వాళ్ళకి ఏ డ్రెస్సులు నచ్చవు. ఏదో ఒకటి నచ్చిందంటే వాళ్ళ అక్కకో వాళ్ళ అమ్మకో ఆ పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో ఎవరికో ఒకటి నచ్చదు. అది ఒక పెద్ద బాధ. అది వదిలేస్తే లాస్ట్ ఒక ఫోటో తీద్దామన్నా ఆ యాంగిల్ బాగుంటుందా, ఈ యాంగిల్ బాగుంటుందా, ఏ యాంగిల్ బాగుంటుందో తెలియక, ఏ ఫిల్టర్ బాగుంటుందో తెలియక వదిలేస్తారు. ఆ ఫోటోలు దిగడం కూడా పెద్ద ప్రాబ్లం వీళ్ళకి. ఏ యాంగిల్ బాగుందో తెలియక ఆలోచించాలి, అదే పెద్ద సమస్య వీళ్ళకి. అది వదిలేస్తే ఇంటికి వచ్చేటప్పుడు గాలేసిన బాధే, ఎండ కాసిన బాధే, వానొచ్చిన బాధే. ఎండకి ఎండిపోతారు, వానకి తడిసిపోతారు, గాలికి తూలైపోతారు. ఇలా అన్ని బాధలే అండి వాళ్ళకి. ఇంకొంటాను మరి, జాగ్రత్త.